వెండి తెరపై ఇప్పుడు ఒక తార అద్భుతంగా వెలుగుతుంది. అందంతోనే కాదు, నటనతో కోట్లాది హృదయాలను గెలుచుకుంటుంది. సీరియల్స్తో కెరీర్ మొదలుపెట్టి ఒక్క సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారిన ఈ భామ ఇప్పుడు సౌత్ నుండి నార్త్ వరకు సెన్సేషన్. క్లాస్ అయినా మాస్ అయినా తనదైన పర్ఫార్మెన్స్తో మెప్పించడం ఆమె స్టైల్. ఇప్పుడు తన సినీ ప్రయాణం గురించి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. నాకు భాషతో పని లేదు, కథ నచ్చితే చాలు అని చెప్పిన నటి మరెవరో కాదు, మృణాల్ ఠాకూర్. సీతారామంతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించిన మృణాల్ హాయ్ నాన్న లాంటి సినిమాతో తనలోని వైవిధ్యాన్ని చూపించింది. ఇప్పుడు తెలుగులోనే కాదు, హిందీలో కూడా క్రేజీ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంది. సాధారణంగా ఒక భాషలో సక్సెస్ వస్తే అక్కడే సెటిల్ అవుతారు హీరోయిన్స్. కానీ మృణాల్ మాత్రం భిన్నంగా ఆలోచిస్తుంది. ఒక నటిగా అన్ని భాషలు, అన్ని సంస్కృతులు అనుభవించాలనుంది. భాష అనేది కేవలం భావాలను చూపే సాధన మాత్రమే. మంచి కథ ఉంటే చాలు, ఎక్కడైనా నటిస్తా అని స్పష్టంగా చెప్పేసింది. ఈ నిర్ణయం ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. పాన్ ఇండియా ట్రెండ్స్ నడుస్తున్న ఈ రోజుల్లో ఇలాంటి ఆలోచనలున్న హీరోయిన్లకు అవకాశాలు బాగానే వస్తాయి. గ్లామర్ కంటే పర్ఫార్మెన్స్కు ప్రాధాన్యత ఇచ్చే పాత్రను ఎంచుకుంటుంది మృణాల్. ఈ స్పీచ్ చూస్తుంటే భాష సరిహద్దులు చెరిపేస్తూ ఇండియన్ సినిమాకే టాప్ హీరోయిన్గా ఎదగడం ఖాయమని అనిపిస్తుంది.